ఒక సంవత్సరంలోనే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పట్ల విపరీతమైనటువంటి ఆగ్రహావేశాలు ప్రజల్లో నిండుకొని ఉన్నాయి. దానికి కారణం సూపర్ 6 అనేటటువంటి దొంగ హామీలతో దాదాపుగా 164 సీట్ల ఆధిక్యతతో, అత్యంత గొప్ప మెజారిటీతో రాష్ట్రంలో కూటమి పార్టీలు అధికారాన్ని చేజిక్కించుకున్నాయి. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పథకాలు ఏవిటిని అమలు చేయడంలో పూర్తిగా విఫలమయ్యాయన్నటువంటి భావన ప్రజల్లో ఉంది. అరాకొరాగా కొన్ని చోట్ల సిలిండర్లు ఇవ్వడం, తల్లికి వందనం అన్నటువంటి పేరుతో ఆంక్షలన్నీ పెట్టి అక్కడక్కడ కొందరికి ఈ పథకాన్ని వర్తింపజేయడం తప్ప క్షేత్రస్థాయిలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వలన మేలు జరిగినటువంటి కుటుంబాలు లేనే లేవు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మాకు అన్ని పథకాలు అందుతుండేటివి. రేషన్ వగేరాలన్నీ కూడా మేము ఇంటి దగ్గరే తీసుకునగలిగే వాళ్ళం. ఈరోజు మేము చాలా దూరం పాటు ప్రయాణించాల్సి వస్తుంది. అప్పట్లో వాలంటీర్ వ్యవస్థ మాకు చాలా అనుకూలంగా ఉండేది. వాలంటీర్లకు 10,000 రూపాయలు జీతం ఇస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు వచ్చి రాగానే వాలంటీర్లను అందరినీ పెరికేసి ఆ వ్యవస్థని ధ్వంసం చేయడం కారణంగా మాకు ప్రభుత్వం అన్నది ఒకప్పుడు మా ముంగిట్లో ఉన్నది కాస్త మాకు ఇప్పుడు దూరం అయింది. సచివాలయ వ్యవస్థ పనితీరు కూడా గతంతో పోలిస్తే పెద్ద గొప్పగా లేదన్నటువంటి బాధ ప్రజల్లో కనపడుతుంది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇప్పటికన్నా మారి ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చకపోతే YSR Congress Party మిమ్మల్ని, మీ ప్రభుత్వాన్ని నిలదీయడానికి ఎప్పుడూ కూడా సంసిద్ధంగా ఉంటుందన్నటువంటి విషయాన్ని నేను గుర్తు చేస్తూ, ఈ ప్రజా పోరాటాలు మున్ముందు మీరు, మీ ప్రభుత్వం ఎదుర్కోక తప్పదని హెచ్చరిస్తున్నాను.